ఆపండి షట్ తీయ్ ఫైరా జెడ్ కొడుతాడు అదే మరి బాక్ ఎక్కు పెడాల లే పోటపా భయం పక్కపరావు ఫైన భైన రాత్రి బిర్యానీ చెప్పారాన్ని రెండు ప్లేట్లు

తెలిపితే నిదాం ఎప్పుడు తొందర లేదు నాకు ఏమైనా పోయిద్దాం ముఖ్యంగా మీ లారీ అసోసియేషన్ కి నన్ను ఆనర్ ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నందుకు ముందుగా మీ మేజర్గా నేను చెప్పబోయే పాయింట్ ఏమనేది దయచేసి నేను చెప్పేది మీరు కొద్దిగా జాగ్రత్త వినండి కొద్దిసేపు ఎవరు మాట్లాడతాను మీరు నాకు తెలిసి ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలలోంచి మీరు ఎవరినైతే ప్రెసిడెంట్ని ఎన్నుకున్నారో నేను కొద్దిగా సపరేట్ ప్రత్యేకం మీరు అనుకున్నట్లు ఎందుకంటే నేను పాత లారీ ఓనరు పాత వ్యాపారస్తులు రాజకీయ నాయకుడు ఎవరు ఉండే నాయకుడు వ్యాపారస్తులు బాధ లేము నాకు తెలుసు లారీ ఓనర్స్ బాధ్యమని తెలుసు రోడ్ కథలకు ప్రాబ్లం కూడా నాకు తెలుసు ప్రాబ్లం వస్తుంది అనేది కూడా నాకు తెలుసు అందరినీ సమన్వయం చేసి మీకు ఖచ్చితంగా రేపు పెద్ద సీజన్ రేపు వచ్చే సీజన్ భగవంతుని దయ వల్ల మంచి బాధలు పడుతున్నాయి రైతులు కూడా కూడా బాగా వేస్తున్నారు తెలిసి చనికాయలు మీకు ఏం ప్రాబ్లం లేదు సమస్య లేదు మహారాష్ట్ర పోతాయి లేదా చెన్నై చెన్నైకే పోతాయి మరి పో చెన్నైకి మీరు నేను వ్యాపారం చేస్తున్నప్పుడు నుంచి చెన్నైకి కొన్ని పనులు చాలా కూడా పంపించిన మహారాష్ట్ర చెన్నై బాగుంది ಅದೇ ಸಮಸ್ಯೆ ಅದನ್ನು ఎవడన్నా ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు మహారాష్ట్ర పోయింది బాగు మామూలుగా అయితే తమిళనాడు ఎక్కువ పోతాయి ఇప్పుడు నేను కొంతమంది తమిళ నేను మొన్న అడిగినా మొన్న నా దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు తమిళనాడు పోరు అని నేను అడిగిన నేను అడిగినా అక్కడ వచ్చిన వాళ్ళకి వాళ్ళు పెద్దవాళ్ళు నాకు చెప్పిన సమస్య ఏమంటే అక్కడ పోయినాక మనకి రిటర్న్ రిటర్న్ బాడీలు అక్కడ ఉన్న బ్రోకర్ లారీ బ్రోకర్ అని చెప్పారు తమిళనాడు ఎట్లా అని అడిగినా వస్తే వాళ్ళు చెప్పడమేమంటే వాళ్ళు ఎంపీ గానే వస్తారని చెప్తారు అది మాకు వర్కౌట్ కాదన్నా అనేది ఒక సమస్య ఇప్పుడు నేను చెప్పదేమంటే రేపు మన సీజన్ ఉన్నప్పుడు సీజన్ ఇక స్టార్ట్ అయ్యేటప్పుడు ఒకసారి అంతా పిలిపిస్తారు మీరు లాగీ ఓనర్స్ మీరు కమిటీ ఇప్పుడు ఏదైతే మీరు కమిటీ చేసుకుంటున్నారో ఆ కమిటీలో కొద్దిగా అనుభవం అనువస్తుల్ని యువకుల్ని అనువంస్థులు పాత అనుభవం ఉన్న వారిని కొద్దిగా యువకుల్ని కలిపి మీరు మంచిదనేది నా యొక్క సలహా నా పాత్ర మీకు ఇబ్బంది రాకపోకుండా లారీ బాడిగలకి మన లోకల్ లారీ లోకల్ లారీ వాళ్ళకి ఇబ్బంది రాకపోకుండా అక్కడ వ్యాపారస్తులతో ఇబ్బంది రాకపోయినట్ల బ్రోకర్లతో ఇబ్బంది రాకపోకుండా ఎట్లా చేయాలనేది నాకు వదిలేదు సమన్వయం చేస్తా ఎందుకంటే మాట్లాడితే కూర్చుంటే సమస్య పరిష్కారం కానీ సమస్య ఏది ఉండదు మనం లడి క్యాబిన్ కాదు లడిన్ అయిపోయినా అప్పుడు మీ తరఫున ఎన్టీగా మాట్లాడేవాళ్ళు తప్ప ఈ రెండు మూడేళ్లలో మీకున్న సమస్యలు వ్యాపారస్తులతో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నవి కానీ నుంచి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నవి కానీ మన నాతో కలిసినప్పుడు కూడా అందరికి చెప్పారు కానీ కొంతమంది

ये बोल तो एक दूसरे पर्याय में अभी क्या है वो तकलीफ़ा हमारे को भी बोले तो राष्ट्रविधि मी की अधिनियम वगैरह बिस्तर से सिद्ध चुप कल क्यों नहीं देता और बारी और अद्वितीय सिस्टम అసోసియేషన్ ఎట్లయితే సిస్టమ్ ఉందో ఈ లారీ అసోసియేషన్ సిస్టమేటిక్ చేసి తీసుకొద్దామనే ఆలోచన నాతో నాకు ఉండింది ఆ రోజు నేను అందరికీ చెప్పా కొన్ని సమస్యలు వాళ్ళకి తెలిసిన సమస్యలు వాళ్ళు చెప్తున్నారు ఆ రోజు సమస్యలు చెప్తున్న వాళ్ళు ఈ రోజు కనపడ్డంలా కొంతమంది ಮಾತಾಡಿ ಆ ತರ್ತ ಆಲೇ ಅಪ್ಪ ಅಪ್ಪು ಬದಾತು ಕ್ಯಾಫ್ ತೋಟ ಅರ್ಧ ಮಿನಿಟ್ ಬಾತ್ ಕರೆದು చెప్తే అర్థమైతే ప్రజెంట్ సమస్య ఇప్పుడు ఏమైతే ఫుల్ ఫీల్డ్ లో ఉంటుంది నేను మెయిన్ వ్యాపారం లో ఉంటుంది లారీ ఓనర్ కూడా ఉంటుంది నేను నాకు అప్పుడు లారీ ఓనర్ సమస్య తెలుసు వ్యాపారస్తుల సమస్య తెలుసు అని అప్పుడు ఉంటుంది నేను ఇప్పుడు గ్యాప్ వచ్చింది ఆ గ్యాప్ లో ఇప్పుడు యూనింగ్ సమస్యలు ఉన్నాయనేది మనకి తెలిసిన తర్వాత ఏదో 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 అసోసియేషన్ ఏ గవర్నమెంట్ వస్తే వాళ్ళు అసోసియేషన్ కి రావడము అది జరగడము అవి ఎట్లా జరుగుతున్నాయి ఏమనేది అంత మీకు తెలుసు ఆ పద్ధతి కాకోకుండా ఒక మంచి పద్ధతిని తీసుకొస్తాం అనేది ఒక ఆలోచన నాలో ఉంది దీనికి మీ సహాయ సహకారం అయితే జరగదు హండ్రెడ్ పర్సెంట్ మీ ఓనర్ సహాయ సహకారం అయితే జరగదు వ్యాపారస్తులతో నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా లోకృత్ నుంచి కూడా మీకు ఎటువంటి ఇబ్బంది సమపాలంగా మీ యొక్క సమస్య పరిష్కారం చేసేదానికి నేను ముందు ముందుంటాను ఎవరి సమాజు హిందీ మెంబర్ చూద్దాయి నాకు అయితే ఒక మాట బాగా తెచ్చుకో నప్పించుకోండి మనం నలభై సంవత్సరాల నుంచి మనం అన్నప్పుడు మీనాయ్ సాయాణం కూడా వర్షం పోయినప్పుడు డిఎస్ దగ్గర కూర్చొని మాట్లాడి పార్కెట్ డాడ్లో అసెషన్ పెట్టించాడు అన్న మీనాయ్ కాయడానం అప్పుడు అయినా కూడా మనకి ఇంతవరకు అన్నటుండేది ఏం లేదు బాగానే జరుగుతుంది ఇప్పుడు కూడా బాగానే ఉంది మనకి సమస్యలు ఏమి అంటే మన విలేగర్ మాత్రం అన్న ఉన్నప్పుడు స్థలం తీసుకున్నాం ఇప్పుడు వచ్చేసి ఆరోగ్యకి ఈ బిల్డింగ్ కట్టించుకున్నాం ఇప్పుడు అన్నకేమింటే కోల్పోయేది మనం లారీలు గిరిచే స్థలం లేదు పార్కింగ్ అనేది లేదన్నా ఇది కొన్ని దినాల తర్వాత అయినా మాకు పార్కింగ్ చేసే లారీ ఓనర్కి ఇదే ఇబ్బంది లారీలు పెడితే పోలీసు వాళ్ళు కేసులు రాసేది ఇవి చేస్తున్నారు మరి పార్కింగ్ కొంటే మనకి స్థలం లేదు ఇంకోటి మళ్ళు బెల్లు ఎత్తున్నాయి పట్టికి ఏమంటే దానికి ఇబ్బందులు ఏం లేదు వెంకటమ్మ అన్న కానీ ఆరాధ్యకు గోడ కానీ వాళ్ళందరూ ఇస్తున్నారు మనసంగా ఉంది లేదని చెప్పేలేదు కొద్దిగా గీళ్ళలో కో అమ్మాయికి కొట్టే అది కోరుకుంటున్నాను అంటే ఇక మేము మన సమస్యలు ఉండేది ఎవరైనా మాట్లాడుకుంటే మాట్లాడతాను చూసిన ఆ రోజు మీ ఉన్నాయి పర్ కిలోమీటర్ వంద రూపాయలు పోతుంది అసోసియేషన్ తరఫు నుంచి ఎంత పోతుంది మీరు కనుక్కోండి ఆ అసోసియేషన్ లో కనుక్కోండి పర్ కిలోమీటర్ వంద రూపాయలు పోతుంది మొన్న ఏం జరిగింది తెలుసా బయట పనులు ఏమైనా పోతే అడగకూడదు పట్టుకోకూడదు అది ఇది మీరు ఏమన్నా ఆర్టీఓలా సిబిఐలా సిఐడి అని చెప్పేసి ప్రశ్నించారు లేదా వాళ్ళు రేడర్స్ వాళ్ళు కావచ్చు లేదా కావచ్చు ఇక్కడ పొద్దు నుంచి సాయంత్రం వరకు బండ్లు చాలా బండ్లు నిలబడుతున్నాయి కాకపోతే బయట బండ్లు బయట చాలా పోతున్నాయి బ్రోకర్ల అరాచనం చాలా చాలా నడుస్తుంది ఆ రోజు ఇది ముఖ్యమైన విషయం నేను ఒకటే కాదు మీరు కూడా అందరూ మాట్లాడాలి సమస్య ఉందా లేదా

చె వచ్చింది ఏదో మీరు చల్లకపోతే మీరు తండేసిపోయే కట్నం ఏమి వచ్చింది మీ సమస్యలు తెలుసుకోవాలి నిదానంగా చెప్పండి ఏమి ఇబ్బంది లేదు అన్ని సమస్యలకి ఒక పరిష్కార మార్గము ఆలోచన చేసి మొత్తం సెక్రెట్ చేస్తాం ఇప్పుడు మీ సమస్యలే నాకు తెలుసుకోబోతే నేను